ఆత్మజ్ఞానం ఇంద్రియాల వల్ల మనస్సు వల్ల వచ్చేది కాదు. ఇంద్రియాల వల్ల మనస్సు వల్ల వచ్చేది కాదు. అది భగవద్ అనుగ్రహం వల్ల రావాలి, భక్తి వల్ల రావాలి. అది నువ్వు ఇంద్రియాలతోటి ఇంద్రియాలని మనస్సును ఉపయోగించి సంపాదించేది కాదు. అది ఇంద్రియాలని మనస్సును ఉపయోగించి ఏం చేద్దంటే నీ తెలివితేటలకు కానీ నీ ఇంద్రియాలకు కానీ నీ మనస్సుకు కానీ అది ఆబ్జెక్ట్ కాదు. ఆబ్జెక్ట్ అయితే వస్తుంది. నీ ఇంద్రియాలకి అది ఆబ్జెక్ట్ అనుకో భగవంతుడు, అది వస్తుంది. మనస్సుకి ఆబ్జెక్ట్ అనుకో వస్తుంది. ఇది ఆబ్జెక్ట్, అది ఆబ్జెక్ట్లెస్ అవేర్నెస్, అది ట్రూత్ అనేది. అంచేది నువ్వు ఇంద్రియాలతోటి మనసుతోటి ఎక్వైరీ చేయలేవు. అది ఈ అబ్సల్యూట్ నాలెడ్జ్, ఆత్మజ్ఞానం. ఇది అది లోపల కాలక్రమేణా ఆ భక్తి వల్ల, ఆ వివేకం వల్ల, ప్రవర్తన వల్ల, జ్ఞానం వల్ల, భగవద్ అనుభవం వల్ల, నిష్కామ కర్మ వల్ల, నిష్కామ భక్తి వల్ల, స్వార్థ రాహిత్యం వల్ల, అలాగే నీ ప్రవర్తన వల్ల, ఇంటెలిజెంట్ బిహేవియర్, ఇంపర్సనల్ బిహేవియర్, నీ ప్రవర్తన వల్ల ఎప్పుడో భగవంతుడు అని అప్పుడైనా వస్తున్నా గ్యారంటీ లేదు. ఒకవేళ నీ ప్రవర్తన చాలా మంచిదనుకో, నువ్వు నిప్పుతోడు సమానం అనుకో, అప్పుడైనా నీకు జ్ఞానం వస్తుందా, అబ్సల్యూట్ నాలెడ్జ్ వస్తుందా, అప్పుడు కూడా భగవద్ అనుగ్రహం లేకుండా రాదు. ఎందుకు ఈ ఫోర్వర్డ్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, పెద్ద సూరమ్మ గారు ఏమని అడిగారు అక్కడ? జ్ఞానం కావాలని అడిగారు. అంటే భగవాన్ అన్నారంటే, ఇప్పుడు నేను చెప్పింది ఫోర్వర్డ్, ఇవన్నీ భగవాన్ చెప్పారని చెప్పటం లేదు. ఇప్పుడు పెద్ద సూరమ్మ గారు అడిగింది ఏంటంటే జ్ఞానం కావాలని అడిగారు. అప్పుడు సూరమ్మ గారితో ఆయన అన్నారంటే, నీ గుండెలో ఏముందో నీకు తెలుస్తుంది కదా అన్నారు. ఇప్పుడు మీ లోపల ఏముందో నాకు తెలియదు కానీ మీకు తెలుస్తుంది. ఇప్పుడు సుజాత ఉంది, సుజాత మనసులో ఏముందో నాకు తెలియదు, సుజాతకు తెలుస్తుంది కదా. గబుక్కుని ఒకళ్ళు వెంటనే తెలియటం లేదనుకో, తడిని చూసుకుంటే తెలుస్తుంది. మీకు అర్థమవుతుందే? మీరు మీ లోపల ఏముందో మీకు వెంటనే తెలియటం లేదనుకో, తడిని చూసుకుంటే తెలుస్తుంది. మీ గుండెలో ఏముందో మీకు ఇతరులకు తెలియకపోయినా మీకు తెలుస్తూ ఉంటుంది. అంచేతే నువ్వు ఏమంటున్నావు? నీకు జ్ఞానం కావాలంటున్నావు. ఏమంటున్నావు నువ్వు? ఆ జ్ఞానం సహజంగా హృదయంలోనూ ఉంది, అది సంపాదించేది కాదు. జ్ఞానం అనేది సహజంగా హృదయంలో ఉంది. జ్ఞానం అనేది నీ హృదయంలోనే ఉంది, అది సంపాదించేది కాదు. సంపాదించేది అయితే కాలప్రవాహంలో పోతుంది. సంపాదించే మన శరీరం ఒక కాలంలో పుట్టింది, ఇంకో కాలంలో చచ్చిపోతుంది. అలాగే మనం సంపాదించింది కూడా ఒక కాలంలో ఉంటుంది, ఒక కాలంలో పోతుంది. మనకి 1000 కోట్లు ఆస్తి ఉందనుకోండి, ఈ 1000 కోట్లు 100 తరాలు తెరవచ్చు, 1000 కోట్లు ఎలా పోతుంది అనుకోండి. పోవటం ప్రారంభమైతే పోవటం 10 ఏళ్ళలో పోతుంది, సంవత్సరంలో కూడా పోవచ్చు. మనకు 1000 కోట్లు ఆస్తి ఉందనుకోండి, 1000 కోట్లు 100 సంవత్సరాలు 100 సంవత్సరాలు తిన్నా 100 తరాలు తిన్నా పర్లేదని అనిపిస్తుంది. కానీ పోవటం ప్రారంభిస్తే వెంటనే పోతుంది, ఒక సంవత్సరంలో కూడా పోవచ్చు. అది వాల్మీకి చెప్పాడు, nothing is too heavy for destiny. కాలప్రవాహానికి నీ శరీరం కానీ, ఆస్తులు కానీ, నీ గౌరవాలు కానీ, నీ పదవులు కానీ కాలప్రవాహం ముందు ఏదీ ఆగదు అన్నాడు వాల్మీకి. Nothing is too heavy for destiny.
షేక్స్పియర్ కూడా డ్రామాలో చెప్పాడు, there is a destiny that shapes our ends. ఇది వాల్మీకి చెప్పాడు. షేక్స్పియర్ ఒక డ్రామాలో చెప్తాడు, there is a wave, there is a destiny that shapes our ends. ఇంతకీ భగవాన్ చెప్పింది ఏంటి? నీ గుండెలో ఏముందో నువ్వు తడుముకో, నీ గుండెలో ఏముందో నువ్వు తడుముకో. నీకు తెలుస్తుంది కదా నీ గుండెలో ఏముందో. ఇతర నీ పక్కన కూర్చున్న వాళ్ళకి తెలియకపోయినా నీ గుండెలో ఏముందో నీకు తెలుస్తుంది కదా, దాన్ని బయటికి తోలే. దాన్ని ఫారెన్ మ్యాటర్ అంటే బయట ఏ కారణం వల్ల రావటం లేదో ఆ కారణాలను బయటికి తోలే. అప్పుడు ఉన్నది ఏదో నీకు స్వరూపంగా వ్యక్తం అవుతుంది, అదే జ్ఞానం. అంతేకాని బయట నువ్వు ఏదో డబ్బు ఖర్చు పెట్టి సంపాదించేది కాదు అది. అదేం బజారుకి వెళ్ళి మనం కొనుక్కునేది కాదు అది. ఈ జ్ఞానం నీలో నువ్వు నీ జ్ఞానం నీ లోపల ఉంది, ఉన్న వస్తువు ఏదో నీ లోపల ఉంది, బయట ఏం లేదు. ఊరికి నీకు అనిపిస్తాను ఉన్నదంతా లోపల ఉంది. కానీ ఆ ఉన్నది నీకు ఏదైతే ఎప్పుడు ఉందో అది నీకు అనుభవంలో మటుకు లేదు. అనుభవం అది ఎందుకు అనుభవంలోకి రావటం లేదు, ఏ కారణంలో నీకు అనుభవంలో రావటం లేదు చూసుకో, తడిమి చూసుకో, వాటిని బయటకు తోలే, నీకు వ్యక్తం అవుతుంది. నీకు లోపల ఉన్న సద్వస్తువు వ్యక్తం అవుతుంది నీకు. అదే సచ్చిదానందం, అదే సత్తు, అదే చిత్తు, అదే ఆనందం, అదే ఉండటం, అదే బ్రహ్మం, అదే ఏకం. ఆ వస్తువుని అనిపోయినప్పుడు no more death, no more sorrow, no more tension, no more rebirth. అది నీకు ఎరుకులోకి వచ్చినప్పుడు నో మోర్ రీబర్త్. సూర్యుడికి చీకటి ఎలా కనపడదో, సూర్యుడికి ఎప్పుడైనా చీకటి చూద్దామన్నా చూడలేడు. అలాగే నీకు ఆ వస్తువు అనుభవంలోకి వచ్చినప్పుడు నీకు దుఃఖ స్పర్శ కూడా ఉండదు.